ఈ మందారం గురించి ఎవరికన్నా తెలుసా? అదిగోండి, ఇప్పుడే ఓపెన్ అవుతుంది మార్నింగు. కొంచెం డెలికేట్గా అనిపిస్తుంది. మొగ్గలు చూసారా, ఒక గుత్తి. ఇక్కడ ఒక నాలుగు పూలు ఇప్పుడు దాకా విచ్చినాయి. ఇది ఐదో పువ్వు. ఆకులు చూసారా ఎలా ఉన్నాయో? మందారం చెట్టు అంటే నమ్ముతారా? అదిగోండి ఆకులు ఎలా ఉన్నాయి, షేప్ ఎలా ఉంది చెప్పండి. గోంగూర గోంగూర షేప్లో ఉన్నాయి. అసలు ఫ్లవర్ అయితే ఎంత స్మూత్గా ఎంత డెలికేట్గా ఉందోనండి. పట్టుకుంటే రేకలు కానీ. ఇప్పుడే ఓపెన్ అవుతుంది, ఇంకొంచెం సేపట్లో ఓపెన్ అయిపోద్ది. గోంగూర మందారం అంటండి. అద్దుగోండి, ఇంకా మార్చలేదు కుండీలోకి, కవర్లోనే ఉంది. ఒకళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు. ఈ ప్లాంట్ ఇచ్చిన వాళ్ళకి thank you అండి. ఈ గోంగూర మందారం మీ దగ్గర లేదండి, ఇది పెట్టండి, నాటండి, మీ గార్డెన్కే అందం వస్తుందని చెప్పారు. అలాగే గార్డెన్కే అందం వచ్చిందండి. చూసారా ఎంత అందంగా ఉందో. డార్క్ రెడ్ కలర్లో షేప్ వెరైటీగా ఉంది. లోపల ఈ కాడ ఉందో చూసారా, ఇది కాడ గోంగూర లాగానే ఉందండి. అదిగోండి లోపల మనకి గోంగూర పువ్వు లోపల కాడ ఎలా ఉంటుందో అలా ఉంది, చిన్నగా పొడవుగా లేదు. ఎంత అందంగా ఉందో కదా. ఇది ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. ఇది వేరే కుండీలోకి మార్చాలి. మార్చిన తర్వాత మళ్ళీ పూలు వస్తాయి, డెవలప్ చేద్దాము. అసలు ఎంత అందంగా అనిపిస్తుందో ఆకులతోటి. ఈ ఆకులు కూడా చాలా అందంగా ఉన్నాయి. మనం మన్ మందారం ఆకులు అయితే అన్నీ ఒకేలాగుంటే చూస్తూ ఉంటాం కదా, ఇది డిఫరెంట్గా ఉందండి. మందారం ఆకులు ఇలా ఉంటాయి. తర్వాత ఫ్లవర్ చూసారా, వైట్ ఫ్లవర్ ఎలా ఓపెన్ అవుతుంది. కాడ చూడండి, మొగ్గ లోపల నుంచి అప్పుడే బయటకు వచ్చేసింది. ఇలా ఉంటుంది ఏ మందారానికైనా, రెక్క మందారానికి ఆకుల కంటే పొడవుగా లోపల ఈ కాడ ఉంటుంది, చాలా అందంగా కనిపిస్తుంది. కానీ ఆ మందారానికి చిన్న కాడ ఎంతవరకే ఉందండి. ఓపెన్ అయితే చాలా అందంగా కనిపిస్తుంది, ఎంతవరకే ఉంది, ఒక్క ఇంచి పొడవులోనే ఉంది. ఇది చూడండి, పువ్వు కంటే పొడవుగా ఉంది, డిఫరెంట్గా ఉంది కదా అది. అది అందుకే ఈ లోపు అది ఓపెన్ అయ్యే లోపు ఇది చూపిస్తున్నాను. అలా ఓపెన్ అవుతుందండి. నేను ఇప్పుడే కొంచెంసేపటి నుంచి గమనిస్తూ ఉన్నాను, గమనిస్తూ గార్డెనింగ్ పని చేస్తూ ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు చూద్దాం వెళ్ళి. అద్దుకోండి, ఇంకొంచెం ఓపెన్ అయింది. ఇది ఓపెన్ అయ్యేటప్పుడు చూస్తుంటే చాలా సరదాగా అనిపిస్తుందండి. లోపల చూసారా, ఒక్క ఇంచు అన్నాను, ఒక ఇంచు కూడా లేదండి. ఎల్లో కలర్లో పుప్పొడి, ఎల్లో కలర్ పుప్పొడి ఉంది. అలా ఓపెన్ అవుతుంది, ఇంకా ఓపెన్ అయ్యిద్ది.
అదిగోండి మొత్తం ఓపెన్ అయిపోయింది. లోపల వైట్ చారలు, లైట్ వైట్ చారలు చిన్నగా. అదిగోండి ఎంత చిన్నగా ఉందో చూసారా లోపల. పైన డార్క్ రెడ్ కలరు, మధ్యలో ఎల్లో, మళ్ళా పింక్ కలరు. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇలా ఉంటుందండి. ఎంత మంచి కలరు. ఇది ఒక మంచి కుండీలో నాటుతానండి. కొంచెం పెద్ద కుండీలో నాటితే ఎప్పుడు బాగా పూలు పోస్తాయి. ఇది పొడవుగా పెరుగుతుంది. అదిగోండి హైటు హైట్ బాగా పెరుగుతుంది. ఈ మొగ్గలు అయిపోయిన తర్వాత హెడ్ దుంచేసేయాలి, సైడ్ కొమ్మలు వస్తాయి. అబ్బో చాలా మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒక మూడు, మూడు ఆరు, పెద్దగా మూడు, తర్వాత లోపల ఒక మూడు ఉన్నాయి. అయిగోండి గుత్తులు గుత్తులుగా బీరకాయలు. నేను ఇప్పుడు నేను మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయా రావట్లేదని గమనించలేదు ఇప్పుడు దాకా, నేను మీకు చెప్పలేదు కదా. అస్సలు మేల్ ఫ్లవర్సే లేవండి, ఫీమేల్ ఫ్లవర్సే. ఇది ఒక సీడ్ వెరైటీగా ఉంది. నాకు ఇది ఎవరో పంపించారండి ఈ సీడ్స్ని. నేను ఎంతో ఎంతోమందికి పంపిస్తూ ఉంటాను కదా, అలా నాకు ఎవరు పంపించారో నాకు మాత్రం ఇది ఐడియా లేదు. Thank you అండి. ఈ సీడ్ పంపించిన వాళ్ళకి మళ్ళీ thanks చెప్తున్నాను. అంత బాగుందన్నమాట. అదిగోండి గుత్తులు గుత్తులు, ఎక్కడ చూసినా కూడా గుత్తులే. ఎక్కడ చూసారా అలా ఎన్నెన్ని కాయలంటే మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, గుత్తికి పది పదిహేను పన్నెండు అలా ఉంటున్నాయి. వాటిల్లో ప్రతి కాయ డెవలప్ అవుతుంది.
మేల్ ఫ్లవర్స్ లేకుండా అస్సలు కాయ డెవలప్ అవ్వదండి, పాలినేషన్ కాదు కాబట్టి చిన్న చిన్న కాయలు అలాగే ఉంటుంది. కానీ ఈ గుత్తి బీరలో మాత్రం మేల్ ఫ్లవర్స్ లేకుండానే ప్రతి కాయ పెద్దగా అవుతుంది, బాగా పెరుగుతుంది. ఈ సీడ్ ఇచ్చిన వాళ్ళు ఎవరో కానీ కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కనుక చూస్తే చాలా బాగుంది. ఎలా డెవలప్ చేశారనేది నాకు ఇంతవరకు అర్థం కాలేదు. ఓకేనా అండి, thank you.